Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము ప్రత్యేకించి దేవుని యొక్క సాన్నిధ్యములో ప్రభువుతో ప్రతిదినము అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు, అరుణోదయ కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిద్దాం. గమనించండి నేటి వాగ్దానం. గమనించండి నేటి వాగ్దానము మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. అడుగుడి మీకు ఇవ్వబడును, అడుగుడి మీకు ఇవ్వబడును. అడిగితే ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు మనకున్నాడు. అందుకనే అడుగుడి అంటున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, మనం అడిగితే ఆయన కృపావరాలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే ఎలాగ అడగాలి? యెహోవా యందు భయభక్తులు కలిగి అడగాలి. యెహోవా యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి ఆయన యందు నమ్మిక ఉంచి అడగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అంటున్నాడు, గమనించి, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్నెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు ఇవ్వబడును. చూసారా? కనుక మనము దేవునిలో ఉంటే దేవుడు మనకు సమస్తాన్ని అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్నెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు ఇవ్వబడునని యోహాను సువార్తలో భక్తులు తెలియజేస్తున్నారు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క సాన్నిధ్యములో మనం అడిగితే ఆయన ఆశీర్వాదాలు కుమ్మరిస్తారు. అడగనందువలనే మనం పొందలేకపోతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆశీర్వాదాలు పొందలేకపోతున్నాము అంటే ఈ దినం పరిశుద్ధ దేవుని ఘనమైన నామాన్ని మనం స్తుతించలేకపోతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుడు కృపావరాలు కుమ్మరించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే దేవుడు ఒక గొప్ప వాగ్దానం ఏంటంటే, అడుగుడి మీకు ఇవ్వబడును. అడగకుండా ఏది కూడా మనము పొందలేము. అందుకని అడిగితే ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు మనకున్నాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క సాన్నిధ్యంలో, దేవుని యొక్క సముఖంలో మనము అడిగి ఆశీర్వాదాలు పొందాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అడగకుండా ఏది కూడా మనము పొందలేము. అందుకనే మీరు తండ్రిని నా పేరట ఏం అడిగినను ఆయన మీకు అది అనుగ్రహించునని యోహాను సువార్తలో భక్తులు తెలియజేస్తారు. నిజమే, మరి దేవుని యొక్క నామమున మనం ఏదైతే అడుగుతామో అవన్నీ కూడా మనము పొందగలమని, దేవుని యొక్క కృపావరాలు ఆశీర్వాదాలు మనం పొందగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మోషే అడిగితే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఆరిన నేలలో జనాంగం నడిచినట్టుగా చూస్తున్నాం. అలాగే యెహోషువ అడిగితే సూర్యచంద్రులను ఆపాడు. దేవుని బిడ్డలారా గమనించండి, షద్రకు మేషాకు అబేద్నెగోలు అడిగితే వారికి మరి నిజముగా దేవుడు గొప్ప కార్యం చేశాడు. అగ్నిగుండం నుంచి వారిని రక్షించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగా దేవుని బిడ్డలారా గమనించండి, అడిగితే ఆయన ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. అడిగి అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగాలని, దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన ఘనమైన నామాన్ని స్తుతించి కొనియాడి కీర్తించున్నట్లు పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు దేవుడు మన మధ్య జరిగించాలని, దేవుని శక్తి మనపైన దేవుడు ఉంచాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని అడిగి ఆశీర్వాదాలు పొందినట్లు, పరిశుద్ధాత్మ కృపావరాలు పొందినట్లు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శ్రేష్టమైన దీవెనలు మనం పొందినట్లు, మరి ఈ దినం పరిశుద్ధాత్మ కార్యాలు దేవుడు మన మధ్య జరిగించినట్లు మనమందరం కూడా ప్రార్థన చేద్దాం, అడుగుదాం. అడిగి ఆశీర్వాదాలు పొందినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సహవాసము దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్, ఆమెన్.